హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చూడబోయే ఈ వీడియోలో విక్టరీ వెంకటేష్ గారి భార్య నీరజ రెడ్డి గారి గురించి మీకు తెలియని ఎన్నో విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. తెలుగు సినీ ఇండస్ట్రీలో ఫ్యామిలీ సినిమాలకు బ్రాండ్ అంబాసిడర్గా పేరు తెచ్చుకున్న హీరో వెంకటేష్ గారు. అంతేకాకుండా ఒక నిర్మాత కొడుకుగా సినీ ఇండస్ట్రీలో ప్రవేశించి తనకంటూ ఒక మంచి పేరును సంపాదించుకున్న నటుడు వెంకటేష్ గారు. ఈయన తన నిజ జీవితంలో కూడా ఎంతో సైలెంట్గా ఉంటారు. అంతేకాకుండా వెంకటేష్ గారికి అతిగా మాట్లాడడం అన్నా, ఇతరుల విషయాలలో జోక్యం చేసుకోవడం అన్నా అస్సలు ఇష్టం ఉండదు. అంతేకాకుండా వెంకటేష్ గారి జీవితం ఇంత సంతోషంగా ఉండడానికి గల కారణం తన తండ్రి రామనాయుడు గారు. అయితే మరొక కారణం తన భార్య నీరజరెడ్డి. ఈవిడ కూడా వెంకటేష్ గారిలాగే చాలా సింపుల్గా ఉంటారు. అలాగే వెంకటేష్ గారు కమ్మ సామాజిక వర్గానికి చెందినవారు. కానీ అతని భార్య నీరజరెడ్డి సామాజిక వర్గానికి చెందినవారు. అలాగే వెంకటేష్ గారు సినిమాలో అడుగుపెట్టిన తర్వాత రామానాయుడు గారు వెంకటేష్ గారికి ఒక మంచి అమ్మాయిని చూసి వివాహం చేయాలని అనుకున్నారు. అదే సమయంలో ప్రముఖ నిర్మాత విజయ నాగిరెడ్డి గారిని తన కొడుకుకి ఒక మంచి అమ్మాయిని చూడమని అడిగారంట. అప్పుడే నాగిరెడ్డి గారు మా బంధువులలో ఒక మంచి అమ్మాయి ఉందని చెప్పారంట. అది విని రామానాయుడు గారు తనకి కులంతో పట్టింపు లేదని చెప్పారు. అప్పుడే రామానాయుడు గారు వెంకటేష్ గారితో కలిసి నీరజరెడ్డి గారి ఇంటికి వెళ్లారు. వెంకటేష్ గారికి నీరజరెడ్డి, అలాగే నీరజరెడ్డికి వెంకటేష్ గారు నచ్చడంతో వారిద్దరికీ పెళ్లి జరిపించారు. అలా నీరజరెడ్డి వెంకటేష్ జీవితంలో అడుగుపెట్టారు. వెంకటేష్ గారికి పెళ్లి అయ్యే సమయానికి ఆయన వయసు ఇరవై ఐదు సంవత్సరాలు. అలాగే వెంకటేష్ గారికి నీరజరెడ్డికి నలుగురు సంతానం. వారిలో ముగ్గురు అమ్మాయిలు, ఒక అబ్బాయి. అలాగే నీరజరెడ్డి గారికి వెంకటేష్ గారంటే ఎంత ఇష్టం అంటే ఆయన షూటింగ్కి వెళ్ళే ప్రతిరోజు ముందుగా దేవుడికి పూజ చేసి వెంకటేష్కి హారతిచ్చి ఆయన కారుకి ఎదురు వస్తుంది. అలాగే సినిమాలోకి రాకముందు వెంకటేష్ గారు విదేశాలలో చదువుకున్నారు. అలాగే ఆయన భార్య నీరజరెడ్డి కూడా విదేశాలలో ఎంబీఏ చేశారు. సో ఫ్రెండ్స్, చూసారుగా, ఇలాంటి మరిన్ని విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.